ఇదంతా చూసిన తర్వాత మీరు ఒకసారి కామెంట్ చేయండి, అల్లు అర్జున్ విషయంలో పోలీసులు ప్రవర్తిస్తున్న తీరు కరెక్టా కాదా అని కామెంట్ చేయండి. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మీద పోలీసులు ఇప్పటికే కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి అల్లు అర్జున్ మధ్యంతర బెయిల్ మీద బయటకు వచ్చారు. ఈ తరుణంలో సినీ రాజకీయ ప్రముఖులు వచ్చి బన్నీని పరామర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ కు మరో షాక్ ఇచ్చేలా పోలీసులు పావులు కలుపుతున్నట్టు కనిపిస్తోంది. ఈ కేసులో పోలీసులు ఊహించిన ట్విస్ట్ అవబోతున్నట్టుగా కనిపిస్తోంది. Premiere two premiere Pushpa two premiere show సందర్భంగా హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో దిల్సుఖ్ నగర్ ప్రాంతానికి చెందినటువంటి రేవతి అనే వివాహిత మృతి చెందింది. ఆమె కుమారుడు శ్రీతేజ్ అపస్మారక స్థితి చేరుకుని చికిత్స పొందుతున్న విషయం తెలిసిందే. మరికొందరికి స్వల్ప గాయాలయ్యాయి. ఈ ఘటనకి థియేటర్ యాజమాన్య నిర్లక్ష్యంతో పాటు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ప్రీమియర్ షోకి అల్లు అర్జున్ రావడం వల్ల ఈ ఘటన జరిగిందని పోలీసులు భావించారు. ఈ ఘటనలో అల్లు అర్జున్ మీద కేసు నమోదు చేశారు. దీంతో శుక్రవారం నాడు బంజారాహిల్స్లోని తన నివాసంలో అల్లు అర్జున్ ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తరలించి అల్లు అర్జున్ స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ఆ తర్వాత వైద్య పరీక్ష నిమిత్తం గాంధీకి తరలించారు. వైద్య పరీక్షల తర్వాత భారీ బందోబస్తు నడుమ నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. ఈ క్రమంలో హీరో వర్గాల ఇరు వర్గాల వాదనలు విన్న కోర్టు అల్లు అర్జున్ కి పద్నాలుగు రోజులు రిమాండ్ విధిస్తూ తీర్పు వెల్లడించింది. దీంతో చంచల్గూడ జైలుకు తరలించారు. దీంతో అల్లు అర్జున్ లాయర్ తెలంగాణ హైకోర్టును ఆశ్రయించగా షరతులతో కూడిన మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. అయితే బెయిల్ ఆర్డర్స్ ఆలస్యం కావడంతో అల్లు అర్జున్ శనివారం ఉదయం ఆరు గంటల నలభై నిమిషాలకు విడుదల చేశారు. ఇలా శనివారం రాత్రి మొత్తం అల్లు అర్జున్ జైల్లో గడపాల్సి వచ్చింది. జైలు నుంచి విడుదల వచ్చిన తర్వాత అల్లు అర్జున్ పరామర్శించేందుకు టాలీవుడ్ మొత్తం కదిలొచ్చింది. మెగాస్టార్ చిరంజీవి నుంచి పలువురు సెలబ్రిటీలు, నటులు, రాజకీయ ప్రముఖులు బన్నీని పరామర్శించారు. ఇక వరకు అంతా బాగానే ఉన్నా తాజా పరిణామాలు చూస్తే అల్లు అర్జున్ ఊహించిన రీతిలో చెక్ పెట్టాలని హైదరాబాద్ పోలీసులు భావిస్తున్నట్టు సమాచారం. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో అల్లు అర్జున్ తప్పేమీ లేదని, పోలీసుల నిర్లక్ష్యం వల్లే తొక్కిసలాట జరిగిందని పలువురు తమ అభిప్రాయాన్ని కూడా వెల్లడిస్తున్నారు. ఈ తరుణంలో అసలు సంధ్యా థియేటర్కి అల్లు అర్జున్ వస్తారని ఇన్ఫర్మేషన్ అల్లు అర్జున్ టీం గానీ సంధ్యా థియేటర్ యాజమాన్యం గానీ తమకు ఇవ్వలేదని పోలీసులు చాలా క్లియర్ కట్ గా చెప్తున్నారు. ఇదే రిపోర్ట్ ని ఆధారంగా చేసుకుని పోలీసులు సుప్రీంకోర్టును ఆశ్రయించి అల్లు అర్జున్ మంజూరు చేసిన మధ్యంతర బెయిల్ ని రద్దు చేయాలని కోరబోతున్నట్టు తెలుస్తోంది. దీని మీద పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఒకవేళ ఇదే కనుక జరిగితే అల్లు అర్జున్ ఊహించని కష్టాల్లో పడతాడని చెప్పాలి. మరి అల్లు అర్జున్ నెక్స్ట్ స్టెప్ ఎట్లా ఉంటుంది? ఆయన సుప్రీంకోర్టుకు వెళ్తే తనను తాను ఆర్గ్యూ చేసుకోగలరా? సుప్రీంకోర్టు వరకు వెళ్తే అల్లు అర్జున్ గెలిచే పరిస్థితి ఉంటుందా? లేక ఆయనకి గట్టిగా అయినటువంటి శిక్షలు విధించే పరిస్థితి ఉంటుందా? మీకేమనిపిస్తుందో చెప్పండి. అల్లు అర్జున్ ఈ కేసులో గెలుస్తాడు, అల్లు అర్జున్ ఈ కేసులో ఓడిపోతాడు. పోలీసులను కానీ ఎవరిని కించపరచకుండా చాలా జాగ్రత్తగా కామెంట్ చేయండి. బట్ బాధ్యతాయుతంగా ప్రతి అల్లు అర్జున్ అభిమాని మీరు ఏమనుకుంటున్నారు ఏంటని క్లియర్గా రాయండి. అల్లు అర్జున్ ఈ కేసులో గెలుస్తాడు, అల్లు అర్జున్ ఈ కేసులో ఓడిపోతాడు, ఈ రెండిట్లో ఒక పదాన్ని మీరు కంపల్సరీ కామెంట్ చేయండి. ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి పంపించండి.